దేవుడు కనిపించి వరం కోరుకోమంటే మీరైతే ఏం కోరుకుంటారు? నేనైతే కనీసంలో కనీసం కొన్ని వేల లైక్లు, అంతకు మించిన కామెంట్లు, అంతకంటే ఎక్కువ సబ్స్క్రైబర్లు కావాలని కోరుకుంటాను. మీరేం కోరుకుంటారు కామెంట్ చేయండి. ఇంత లోపల నేను మీకు కథ చెప్తాను. అనగనగనగనగా ఓ చిన్న ఊరు. ఆ ఊర్లో కరువు కాటకాలు. దీనివల్ల ఊర్లో ఉన్న అందరికి కూడా చాలా కష్టాలు. అయితే అదే ఊర్లో మన శివయ్య, పార్వతి కూడా ఉన్నారు. వాళ్ళిద్దరికీ ఒక చిన్న కొడుకు, అతని పేరు ప్రభు. అయితే వీళ్ళు ఒకసారి ఏం చేస్తారు, గనిసిగడ్డలుంటాయి కదా, చిలకడ దుంపలు, అవి నాలుగు సంపాదించుకొని తిందామని కూర్చుంటారు. ఇంతలో ఎవరో తలుపు తట్టడంతో శివయ్య వెళ్ళి తలుపు తీస్తాడు. అయితే ఎదురుగా ఒక ముసలాయన భిక్షాం దేహి అని అడుగుతాడు. దాంతో శివయ్య ఏం చేస్తాడు, లోపలికి రండి అని చెప్పి తమ దగ్గరున్న చిలకడ దుంపల్ని ఆయనకిస్తాడు. ఆయన ఒకటి తిని బావుంది అని మరో రెండు కూడా తినేస్తాడు. ఇక మిగిలిన ఒక్క చిలకడ దుంపని ముగ్గురు మూడు భాగాలు చేసుకొని తింటారు. అయితే ఆ ముసలాయన చాలా సంతోషించి, మీ ఆతిథ్యం నాకు బాగా నచ్చింది కాబట్టి ఏదైనా మూడు కోరికలు కోరుకోండి అంటాడు. దానికి శివయ్య అంటాడు, నాకు పట్టుకున్నదల్లా బంగారం అయ్యే వరం ఇవ్వండి అని. సరే అంటాడు ముసలాయన. వెంటనే పార్వతమ్మ కూడా, నేను ఏది పట్టుకుంటే అది పొడవుగా అయిపోవాలి అంటుంది. అలానే అంటాడు ముసలాయన. అయితే అది నిజమో కాదో తెలుసుకోవాలనిపించి ఇద్దరు వాళ్ళ కొడుకుని పట్టుకుంటారు. వెంటనే ఆ కొడుకు వికారంగా పొడవుగా బంగారు బొమ్మలా మారిపోతాడు. అలా కొడుకుని చూసేసరికి భయం అనిపిస్తుంది, చాలా బాధ కూడా కలుగుతుంది. స్వామి, ఇలా మా బిడ్డని చూసుకోలేము, మళ్ళీ మా బిడ్డని మామూలుగా చేయండి అని కోరుకుంటారు. అదే మా మూడో కోరిక అని కూడా చెప్తారు. అయితే ముసలాయన, ఇక మీద మీరు ఏ కోరిక కోరుకున్నా నెరవేరదు, మీ మూడు కోరికలు అయిపోయినట్టే అన్నాడు. ఆ సరే, మా బిడ్డని మాకు తిరిగి ఇప్పించండి అన్నారు. వాళ్ళ మూడో కోరికని తీర్చడానికి ముసలాయన ఆ బిడ్డని మామూలు మనిషిని చేశాడు. వాళ్ళిద్దరూ సంతోషించారు. అక్కడి నుంచి ముసలాయన వెళ్ళిపోయాడు. అయితే అప్పుడు పార్వతమ్మ అంటుంది, మనము దురాశకి పోయి కోరకూడని కోరికలు కోరుకొని కష్టాలు తెచ్చుకున్నాం, మళ్ళీ ఇదే పేదరికంలో ఉండిపోయాం. అలా కాకుండా కావాల్సినంత అడిగి ఉంటే, మనం మూడు కోరికలు చక్కగా నెరవేర్చుకుని ఉంటే ఈ కష్టాలు లేకుండా ఉండు కదా అని అంటుంది. నిజమే కదా, మనం కూడా అనవసరమైన కోరికలన్నీ కోరుకొని లేనిపోని కష్టాలు తెచ్చిపెట్టుకుంటాం. ఏది అవసరమో అదే కోరుకుంటే హాయిగా బ్రతికేయచ్చు అని నేను అనుకుంటున్నాను. మరి మీరైతే?